కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సూపర్ సిక్స్ పథకాలలో శ్రీశక్తి పథకం మహిళలకు ఉచిత బస్ ప్రయాణం. గన్నవరం బస్టాండ్లో మహిళలకు ఉచిత బస్ ప్రయాణం ప్రారంభించిన ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు. మహిళలు బస్సుకు హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టి పూజ చేశారు. మహిళలతో కలిసి బస్సులో ప్రయాణం చేసిన ప్రభుత్వ విప్ యార్లగడ్డ వెంకట్రావు బస్టాండ్లో ఉన్న మహిళలందరి దగ్గరకు స్వయంగా ఎమ్మెల్యే వెళ్లి ఈ రోజు నుండి మీరంతా ఉచిత బస్ ప్రయాణం చేయవచ్చు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మీకోసం శ్రీశక్తి పథకం ద్వారా ఉచిత బస్ ప్రయాణం ప్రవేశపెట్టారని అన్నారు ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు. ఈ కార్యక్రమంలో డిపో మేనేజర్, కూటమి నాయకులు పాల్గొన్నారు.
ప్రగతికి ప్రతిరూపమైతడు కదిలే పదమ సింగమేనురా మన ప్రసాదన్న పెనమలు.
మహిళలకు ఫ్రీ ఉంది హైదరాబాద్ వెళ్ళే బస్సులన్నీ. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రజలకి, మహిళా సోదరీమణులకు ఆర్థిక లేఖ ఉన్న సూపర్ సిక్స్ అమలు చేస్తున్నందుకు అది పరిపాలనా దక్షతకున్న పరిపాలనా దక్షతకు నిదర్శనంగా భావిస్తూ, ఆ రోజు మూడు వేల కోట్లు ముప్పై వేల కోట్లు బడ్జెట్ ఎలా పెంచాడు, ఇప్పుడు పది లక్షల కోట్ల బడ్జెట్ అప్పు ఉన్న అమరావతిని అభివృద్ధి చేస్తా, ఒక్కొక్క హామీని అంచెలంచెలుగా అమలు చేస్తా, చంద్రబాబు నాయుడు గారి సంక్షేమ అభివృద్ధి రెండు ధ్యేయాలతో పనిచేస్తున్నందుకు ముఖ్యమంత్రి గారికి, ఘన ముఖ్యమంత్రి గారి తరఫున నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.